వరలక్ష్మి అయితే వాళ్ళ అత్తయ్య కోసం అసలు విషయం ఏంటో చెప్దామని విష్ణు దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణునైతే విష్ణు గారు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే చాలా చిరాకుగా, నువ్వు నాతో మాట్లాడకు వరలక్ష్మి, నువ్వు మాట్లాడుతుంటేనే నాకు ముళ్ళతో గుచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది. అసలు నువ్వు నాతో మాట్లాడటం కానీ నాకు కనిపించడం కానీ మానేస్తే చాలా మంచిది. ఎందుకంటే నువ్వు నాకు కనిపిస్తేనే చాలా చిరాకుగా ఉంది. నీతో మాట్లాడాలన్నా నీతో నిన్ను చూడాలన్నా నాకు ఎంత అసహ్యంగా ఉందో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే వరలక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే మా అమ్మని చంపడానికి నీకు ఎంత ధైర్యం, అయినా మా అమ్మ మీద హత్య ప్రయత్నం చేయడానికి నీకు ఎంత ధైర్యం ఉంటే కానీ అలా చెయ్యవు, అలా చేయడానికి నీకు ఎంత ఎంత మనసు లేదో నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విష్ణు వైపు అయితే చాలా బాధగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే వరలక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటాడు. అది అందరి ముందు అనడంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే నువ్వు నాకు కనిపించడం ఇక్కడ నుండి మానే, నువ్వు నాతో మాట్లాడడం కానీ కనిపించడం కానీ నువ్వు నా చుట్టుపక్కల ఉండడం కానీ అవన్నీ చెయ్యకు వరలక్ష్మి అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే షాక్ అయిపోయి అక్కడ నుండి చాలా బాధపడుతూ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూసిన వెన్నెల వైష్ణవి వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.